హాయ్ హాయ్ అండి. మంచిని తెలియచేసే ఓ మంచి కథ చెప్పుకుందామా? అనగనగా దట్టమైన ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు మీద నివసించేవి నెమలి, చిలుక, కోడి. ఆ మూడు మంచి మిత్రులు. ఆ సంవత్సరం విపరీతమైన ఎండలు కాశాయి. జంతువులు త్రాగే నీళ్లకు కూడా సమస్యగా ఉంది. అట్లాంటి ఆ సమయంలో దూరంగా అడవికి అటుప్రక్కన దట్టంగా పొగ వెలువడడం గమనించింది నెమలి. ఏమిటా పొగ, మంట కాదు కదా అన్నది అనుమానంగా. అయి ఉండవచ్చు అన్నది చిలుక. మన దగ్గర కాదులే, పట్టించుకోకండి అన్నది కోడి. కాదు, వెళ్ళి చూసి రావాలి, అది నిజంగానే మంట అయి ఉండవచ్చు, గాలి ఇటే వీస్తోంది, కొంచెం వెచ్చగా కమురు వాసనతోటి ఉన్నది గాలి అన్నది నెమలి. కానీలే, అది మన వరకు వచ్చినప్పుడు చూసుకుందాం అన్నది చిలుక. అయినా నెమలి ఆగలేదు. పొగ వెలువడుతున్న ప్రాంతం చాలా దూరంగా ఉంది. అయినా అది అక్కడి వరకు ఎగిరి వెళ్ళి చూసింది. నిలువెత్తు మంటలతో రేగిన కార్చిచ్చుతో అక్కడ అంతా బీభత్సంగా ఉంది. వెనక్కి తిరిగి వచ్చిన నెమలి పెట్టే బేడా సర్దుకుంటూ చిలుక కోడిలతో అన్నది, మీరు కూడా బయలుదేరండి, మనం ఇక ఇక్కడ ఉండటం భద్రం కాదు. ఏ రోజునైనా మనం ఉండే ఈ ప్రదేశమంతా తగలబడిపోతుంది. ఇక్కడ ఉంటే మనం మన పిల్లలు అందరం మాడి మసైపోతాం అని. అయ్యో, అంత తొందరేమీ లేదులేమ్మా, సమస్య అసలు ఇక్కడి వరకు రాకపోవచ్చు. మన ప్రాంతం ఖచ్చితంగా తగలబడుతుందని నమ్మకమేంటి? ఊరికే పిల్లల్ని జల్లల్ని వెంట వేసుకుని కాని ప్రాంతాలకు వలసపోవడం బరువు కదా, అంతదాకా వస్తే అప్పుడు చూడొచ్చులే అన్నది చిలుక. అవును, అసలు మన ప్రాంతం ఏనాడూ తగలబడలేదు, ఇప్పుడు ఏమీ కాదు అన్నది కోడి. లేదు, నేను మాత్రం నిలిచేది లేదు. మా పిల్లల్ని తీసుకుని ఆ కొండల అవతల ఉన్న సరస్సు దగ్గరికి పోతున్నాను. మీరు నాతో పాటే రావాలని నా కోరిక, రండి కలిసిపోదాం అన్నది నెమలి. చిలుక కోడి కదలలేదు. నెమలి గట్టిగా నిట్టూర్చి తన పిల్లల్ని తీసుకుని సరస్సు దగ్గరకు వెళ్ళిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సాయంత్రమవుతుండగా చిలుక తన గూటి చుట్టూ నీళ్లు చల్లి గబగబా సామాన్లు సర్దడం మొదలుపెట్టింది. ఏమైంది అన్నది కోడి. అడవి తగలబడుతున్నది, మన ప్రాంతానికి ఇంకా రాలేదు, కాని అటు గుట్ట అవతల మొత్తం తగలబడుతోంది. రాత్రి ఏదో ఓ సమయానికి మంట ఇటు వచ్చేస్తుంది. గాలి కూడా బలంగా ఉంది. పద, పిల్లల్ని కదుల్చు, రెండు మూడు సార్లు తిరిగితే తప్ప అందరం అవతలికి చేరుకోలేం, ఇప్పటికే ఆలస్యమైంది అన్నది చిలుక హడావుడి పడుతూ. ఊరుకో, మంట ఇటువైపుకు రాదు, కావాలంటే నువ్వు పో అన్నది కోడి నిద్రకు ఉపక్రమిస్తూ. చిలుక గూటి చుట్టూ నీళ్లు చల్లి తన పిల్లల్లో కొన్నిటిని తీసుకుని ఎగిరింది. వాటిని దూరంగా వదిలి వెనక్కు వచ్చేసరికి మంటలు చుట్టూతా బాగా క్రమ్ముకున్నాయి.
మిగిలిన పిల్లల్ని పట్టుకుని ఎగరబోయిన చిలుకకు ఎటుపోయినా మంటలే ఎదురయ్యాయి. అయినా పిల్లల్ని వదలక ఎలాగో సగం కాలిన రెక్కలతో బయటపడిందది. మొండితనం కొద్దీ బద్ధకానికి లోనై గూటిలోనే కునుకుతూ కూర్చున్న కోడి మటుకు మంటల్లో మాడి మసైపోయింది. మహాకవి శ్రీశ్రీ అన్నట్లు కుదిరితే పరుగెత్తు, లేకపోతే నడువు, అదీ చేతకాకపోతే పాకుతూ పో, అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. సమస్యల గురించి ముందు చూపుతో వర్తించడం ఉత్తమం. సమస్యలు వచ్చి చుట్టుముట్టాక బుద్ధి చాతుర్యంతో బయటపడడం మధ్యమం. ఇక ఏమీ కాదులే అని అలసత్వంతో చేతులు ముడుచుకొని కూర్చోవడం అధమం. ఉత్తమమైన పనులు చేద్దాం, తప్పకపోతే మధ్యమంగా ఉందాం. అధములుగా మటుకు ఏనాడూ ఉండవద్దు. ఏమంటారు? నిజమే కదా?